Andhra Ooty News స్వాగతం.
Alluri జిల్లా కేంద్రం పాడేరులోని ప్రధాన రహదారి ఇరువైపులా ఉన్న దుకాణ సముదాయాల యజమానులకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. వర్తక వాణిజ్య సముదాయాల ముందర గల తారు రోడ్డుపై ఎట్టి పరిస్థితుల్లో వాహనాలను అక్రమంగా నిలుపుదల చేస్తే సదరు వాహనాలకు షాపుల యజమానులపై చర్యలు తీసుకుంటామని సిఐ డి దీనబంధు హెచ్చరించారు. అదే సమయంలో వ్యాపార సామాగ్రిని రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఏడు గంటల మధ్యలో మాత్రమే పెద్ద వాహనాల నుండి అన్లోడ్ జరుపుకోవాలని, అలా కాకుండా రోడ్డుపై అక్రమంగా పార్కింగ్ చేసినట్లయితే వాహనదారులతో పాటు షాపు యజమానిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిఐ దీనబంధు స్పష్టం చేశారు.
పాడేరు పట్టణంలో గల వ్యాపారస్తులందరికీ నమస్తే అండి. ముఖ్యంగా వ్యాపారస్తులందరికీ కూడా పాడేరు పోలీసు వారి ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మీ షాప్ ముందర గల తారు రోడ్డు మీద ఎట్టి పరిస్థితుల్లో వాహనాలను అక్రమంగా పార్కింగ్ చేయించరాదు. అదేవిధంగా మీ వ్యాపార సామాగ్రి ఏదైతే ఉంటుందో దానిని వ్యాపార సామాగ్రిని పెద్ద వెహికల్స్లో రాత్రి తొమ్మిది నుంచి ఉదయం ఏడు గంటల మధ్య సమయంలో మాత్రమే మీరు తెచ్చుకొని అన్లోడ్ చేసుకుని మీ షాప్లో పెట్టుకోవాలి. అదేవిధంగా అలా కాకుండా ఎవరైనా పార్కింగ్ రోడ్డు మీద చేసినా సరే, డే టైంలో ఆన్లైన్లో చేసినా సరే కొత్త మోటార్ వాహనాల చట్టం ప్రకారం భారీ జరిమానా విధించబడుతుంది. కాబట్టి అందరూ సహకరించాలని మనవి చేస్తున్నాం.